ప్రతి విషయంలోనూ ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. దూర ప్రాంతాల నుండి ఆశించిన శుభవార్తలు వింటారు. వ్యాపారాలు సానుకూలంగా సాగిపోతాయి. వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మీ సతీమణితో కలిసి దైవ కార్యాల్లో పాల్గొంటారు. సొంత పనుల మీద దృష్టి పెట్టడం మంచిది. బంధువులతో విభేదాలు తలెత్తుతాయి. ఉద్యోగాల్లో ఒత్తిడి ఉన్నప్పటికీ అప్పగించిన లక్ష్యాలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. పెట్టుబడుల నుండి రాబడి పెరుగుతుంది. మహిళలకు ఉద్యోగంలో మంచి గుర్తింపు లభిస్తుంది. పెళ్లి ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. శ్రమ, ఒత్తిడి కొంచెం ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి. ఉద్యోగాలలో శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. ఆస్తి సమస్య పరిష్కారం అయ్యే సూచనలున్నాయి. బంధుమిత్రులకు ఆర్థికంగా సహాయం చేస్తారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి మంచి లాభాలు వస్తాయి. అనుకున్న పనులు అనుకున్నట్టు జరిగిపోతాయి. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. ఉద్యోగాల్లో మీకు ప్రాధాన్యం పెరుగుతుంది. వ్యాపారాలు లాభాల బాటలో సాగిపోతాయి. కుటుంబ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. సమాజంలో మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగాలలో ప్రమోషన్ గురించి శుభవార్తలు వింటారు. విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంది. వాహనం కొనుగోలు చేస్తారు. కుటుంబంలో ఉన్న సమస్యల నుంచి బయటపడతారు. స్నేహితుల సహాయంతో ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. దూర ప్రయాణాల్లో జాగ్రత్తలు పాటించడం మంచిది. వైవాహిక జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. వ్యాపారాలు లాభాల బాటపడతాయి. వాహనం నడిపేటప్పుడు కాస్తంత అప్రమత్తంగా ఉండడం మంచిది. దైవ కార్యాల్లో పాల్గొంటారు. సమాజంలో పలుకుబడి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వ్యాపారాల్లో మీ ఆలోచనలు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు. నేడు వ్యాపారస్తులకు వ్యాపారం అభివృద్ధికి మంచి అవకాశం లభిస్తుంది. కొన్ని శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఆకస్మిక ధన లాభంతో రోజంతా ఆనందంగా ఉంటారు. స్నేహితులు, కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల సంతోషం కలుగుతుంది. మీ భాగస్వామితో కలిసి మంచి ట్రిప్కి వెళ్తారు. నేడు వ్యాపారస్తులు మంచి లాభాలను పొందుతారు. ఉద్యోగులకు ప్రమోషన్ వంటి శుభవార్తలు వినే అవకాశం ఉంది. మీరు చేసిన పనికి తగ్గ ఫలితం పొందుతారు. నిరుద్యోగులు అవకాశాలను అన్వేషించడంలో విజయం సాధిస్తారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. మీరు కుటుంబం నుండి మద్దతు పొందుతారు. ఇది ధైర్యాన్ని పెంచుతుంది. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగులపై అధికారుల మద్దతు పొందుతారు.
ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త మార్గాలు లభిస్తాయి. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా మీ మానసిక ప్రశాంతతను కాపాడుకోండి. స్నేహితుల సహకారంతో వ్యాపారంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. మొదలుపెట్టిన పనిలో మంచి ఫలితాలు పొందుతారు. పూర్వీకుల ఆస్తి లభిస్తుంది. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంది. కొత్త పెట్టుబడులు చేస్తారు. ఉద్యోగాలు ఇప్పుడు సానుకూల దిశలో సాగుతాయి. ఉద్యోగంలో మీ పని పట్లపై అధికారులు సంతోషిస్తారు. విద్యార్థులు తమ అధ్యయన పద్ధతికి సరైన దిశానిర్దేశం చేస్తారు. మీ ఆరోగ్యం చాలా సహకరిస్తుంది. ప్రేమ జీవితంలో ఆనందంగా ఉంటుంది. వ్యాపారులకు ఈరోజు శుభదినం. ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. IT, banking, finance రంగాల్లో ఉన్నవారు విజయం సాధిస్తారు. మీడియా, ఉపాధ్యాయ వృత్తులలోని వ్యక్తులు ఉద్యోగ మార్పుకు సంబంధించి ఏదైనా నిర్ణయాన్ని జాగ్రత్తగా పరిశీలించాలి. కొత్త వ్యాపార ప్రాజెక్టుల వైపు వెళ్లవచ్చు. వైవాహిక జీవితంలో వైవాహిక ఆనందం అలాగే ఉంటుంది. మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. వ్యాపారంలో అవకాశాలను చేజారిపోకుండా చూసుకోండి. ఉద్యోగంలో వచ్చే సమస్యలను మనసుకు తీసుకోకండి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ శ్రేయోభిలాషుల సలహా తీసుకోండి. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. కళారంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభించబోతున్నాయి. బంధువులతో ఉన్న ఆస్తి విభేదాలు చాలా వరకు తగ్గిపోతాయి. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆదాయం పెంచుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. ఉద్యోగంలో మీ శ్రమకి తగ్గ ఫలితం లభిస్తుంది. మీ ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. మీ స్నేహితుల సహకారంతో కొన్ని పనులు కంప్లీట్ చేస్తారు. ప్రాపర్టీ విషయాల్లో ఏమరపాటు పనికిరాదు. మీ కుటుంబంలో ప్రశాంత వాతావరణం ఉంటుంది. తీర్థయాత్రలకు వెళ్లే అవకాశం ఉంది. మీ కోపాన్ని నియంత్రణలో ఉంచుకోండి. వ్యాపారంలో పురోగతికి కొత్త అవకాశాలుంటాయి. ఉద్యోగంలో ఎక్కువ ఒత్తిడి తీసుకోవద్దు. వ్యాపారంలో వచ్చే సవాళ్లు, అడ్డంకులను దాటడానికి కొంత కష్టపడాల్సి ఉంటుంది. నిరుద్యోగులు జాబ్ ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ప్రాపర్టీ కొనే నిర్ణయాల విషయంలో తొందరపడొద్దు. వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యుల ప్రవర్తన కారణంగా కొంత ఆందోళనకు లోనవుతారు. ధ్యానం చేయడం మంచిది. విద్యార్థులకు మంచి ఫలితాలు రాబోతున్నాయి.